శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ పఠనంలో అనుభవ వేదాంత సూక్తులు పఠించుకుంటున్నాం. చివరిది 108వ సూక్తి ఈరోజు పఠించుకుందాం. జ్ఞానము యొక్క ఫలము తైత్తిరీయ శృతి సోస్నుతే సర్వాన్ కామా సహ అని వర్ణించినది. అనగా అతడు సర్వలోకములలో, సర్వకాలములలో, సర్వరూపములలో సర్వత్రా గల ఆనందమంతయు ఏకకాలమందే అనుభవించగలడు. కర్మలు ఉపాసనలు చేసిన వారు ఒక కాలములో, ఒక లోకములో ఒక విధమగు భోగములను మాత్రమే అనుభవించగలరు. కానీ తక్కిన అన్ని విధముల ఆనందము వారు అనుభవించజాలరు. కానీ జ్ఞాన ప్రభావముచే బ్రహ్మవిద్వరిష్ఠుడు మాత్రమే సర్వత్రా గల ఆనందము ఏకకాలమందే అనుభవించగలడు. ఏలనన ఆయన ఆనంద ఘనస్వరూపుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా కారణుడు అగుటచే వారికి కూడా బ్రహ్మవేత్త పూజనీయుడు. బ్రహ్మేంద్రాది దేవతలందరూ ఆయన నుండియే ఒక్కొక్క లేశ మాత్రము ఆనందమును అనుభవించి తామే ధన్యులమని అనుకొనుచున్నారు. ఎచ్చట ఎవరికి ఏ విధమగు ఆనందము రావలసినను ఆయన నుండియే రావలెను. సూర్యుని యందు చీకటి లేనే లేనట్లు దుఃఖమునున్నది ఆయనను సమీపించజాలదు. ఏలనన దుఃఖము వస్తువు కాదు. తన ఆనంద స్వరూపము స్ఫురించకపోవుటయే దుఃఖము. ఆయన ఆవరణరహితుడగుటచే దుఃఖమే లేదు. ఇట్టి మహోత్కృష్టమగు ఫలము మరే సాధన చేతను తటస్థించదు. కనుక సర్వులును తమ అజ్ఞానావరణను తొలగించుకుని ఇట్టి మహాపదవిని అనుభవింతురుగాక. ఈ సూక్తులను శ్రద్ధతో పఠించు సర్వులకు సద్గురుమూర్తి ఇట్టి మహోన్నతమగు జ్ఞానమును అనుగ్రహించి ధన్యులు చేయుగాక. ఓం తత్సత్.
ఇది శ్రీ జగద్గురు శంకర భగవత్పాదాధిష్ఠిత శ్రీ శారదా పీఠస్థ శ్రీ సురేశ్వరాచార్య మూలభూత కృష్ణా మండలాంతర్గత నందమూరు పురాంతస్థిత శ్రీ సహజానంద భారతీ సద్గురు విలసిత శ్రీ సీతారామ ఆశ్రమ సంస్థాపకులు వేమూరి సీతారామయ్యచే రచించబడిన అనుభవ వేదాంత సూక్తులు. ఓం తత్సత్. ఇదండి చివరిది 108వ సూక్తి. జ్ఞానం యొక్క ఫలము తైత్తిరీయ శృతిలో సోస్నుతే సర్వాన్ కామాసహ అని చెప్పారు, అని వర్ణించారు. అంటే సర్వకాలంలో, సర్వరూపముల్లో, సర్వత్రా ఉన్న సర్వలోకములలో ఉన్న ఆనందమంతయు బ్రహ్మజ్ఞాని ఒకేసారి అనుభవించగలడు. కానీ కర్మలు ఉపాసనలు చేసుకున్న వారు ఏదో ఒక కాలములో ఒక లోకములో ఉన్న ఆనందాన్ని మాత్రమే అనుభవిస్తారు. భూలోకంలో ఉంటే భూలోక ఆనందాన్ని అనుభవిస్తారు, స్వర్గలోకంలో ఉంటే స్వర్గలోక ఆనందాన్ని అనుభవిస్తారు, లేదా బ్రహ్మలోకంలో ఉంటే బ్రహ్మలోక ఆనందాన్ని అనుభవిస్తారు. ఏదో ఒక లోకంలో ఒక కాలంలో మాత్రమే అనుభవించగలరు. కానీ బ్రహ్మజ్ఞాని అన్ని లోకాలలో, అన్ని రూపాలలో, అన్ని కాలాలలో ఒకేసారి ఆనందాన్ని అనుభవించగలుగుతాడు. ఆయన బ్రహ్మవిద్వరిష్ఠుడు మాత్రమే సర్వత్రా గల ఆనందమును ఏకకాలమందే అనుభవించగలడు. ఒకే కాలంలో అంత గల అన్ని చోట్ల గల అంతటా గల ఆనందాన్ని ఒకే కాలంలో అనుభవించగలడు. ఏలనన ఆయన ఆనంద ఘన స్వరూపుడు. ఆయన స్వరూపమే ఆనందము. ఫైనల్గా మనం చేరాల్సింది ఆనంద స్థితికి. అదే సచ్చిదానంద స్వరూపం అంటారు కదా, అటువంటి ఆనంద స్వరూపానికి, ఆనంద స్థితికి చేరుకోవాలి. మన కోశాల్లో కూడా మనం అంటాం కదా, అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఫైనల్గా ఆనందమయ కోశానికి చేరుకోవాలి. ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి ఉన్నదాన్ని ఆనంద నిలయం అంటారు. ఆయన ఉండేదే ఆనందము. టోటల్గా ఉన్నది ఆనందము. ఆ ఆనంద కోశానికి, ఆ ఆనంద స్థానానికి, ఆ ఆనంద స్థితికి చేరుకోవడమే బ్రహ్మ విద్య. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈయనకి పూజనీయులు, ఈయన బ్రహ్మవేత్త వాళ్ళకు కూడా పూజనీయుడు అవుతాడు. బ్రహ్మేంద్ర దేవతలు కూడా ఈయన నుంచి ఒక లేసు మాత్రం ఆనందాన్ని తీసుకుని అనుభవిస్తారట. అలాగా ఎచ్చట ఎవరికి ఏ ఆనందము రావాల్సినను ఈయన నుండియే రావాలను. అంటే ఏంటి, ఈయనలో అంతా ఉంది, లోకమంతా ఈయనలోనే ఉంది, ఆ లోకంలో ప్రతి అణువులోనూ ఈయన ఉంటారు, ప్రతి ప్రతి క్షణంలో ఈయన ఉంటారు, ప్రతి కాలంలో, ప్రతి లోకంలో, ప్రతి స్థానంలో ఉంటారు. కాబట్టి అన్ని చోట్ల ఆనందం అనేది ఈయనలో ఉంటుంది. ఈయన అన్ని చోట్ల ఆనందంలో ఉంటారు. సూర్యునిలో వెలుగు చీకటి లేదు అన్నట్టు ఈయనలో దుఃఖమే లేదు. దుఃఖం యొక్క వస్తువు కాదు, ఉన్నది ఆనందమే కాబట్టి ఇంకా దుఃఖం అనేది ఉండదు. అలాగే సూర్యుడిలో ఉన్నది వెలుగే కాబట్టి చీకటి ఉండదు ఎట్లాగో ఇక్కడ కూడా ఉన్నది ఆనందమే కాబట్టి దుఃఖం ఉండదు. అటువంటి గొప్ప మహోత్కృష్ట ఫలము అటువంటి అది ఎలాగా ఒక ఆవరణ రహితుడుగా, అంటే ఒక మాయా కానీ దుఃఖం కానీ కప్పివేయడం అనేది లేకుండా ఉంటాడనమాట. ఆవరణ రహితుడుగుటిచే దుఃఖమే లేదు. అట్టి మహోత్కృష్ట ఫలము మరే సాధన చేతను తటస్థించదు. మనం మరి ఎటువంటి సాధనతో తటస్థిస్తుందో ఇప్పటిదాకా అన్ని సూక్తులు చెప్పుకుంటూ వచ్చారు. మనం ఎలా విదేహముక్తి ఎలాగా, జీవన్ముక్తి ఎలాగా, ఫైనల్గా విదేహముక్తికి ఎలా రావాలి అనేది ఒక్కొక్క స్టెప్లో చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి స్థితికి మనం అందరం చేరుకోవాలి అని సద్గురువులైన తాతగారు ఎంతో ప్రేమతో మనకు అందించిన అనుభవ వేదాంత సూక్తులు ఇవి. ఆయన అనుభవ వేదాంత సూక్తుల్ని, ఆయన అనుభవాలని, ఆయన భావనలని ఇలా అందరూ తెలుసుకొని అందరూ బాగుపడాలి, అందరూ ఇటువంటి స్థితికి రావాలి అనే ఒక మహోత్కృష్టమైన భావనతో, ఎంతో ఉన్నతమైన ఉద్దేశంతో ఆయన రచించిన ఈ అనుభవ వేదాంత సూక్తుల్ని నేను ఇలా ఈ విధంగా పఠించగలిగాను. ఇది నా జీవితం ధన్యం. నేను కేవలం పఠిస్తూ వెళ్ళిపోతే ఇది అంత ఆకర్షితగా ఉండదేమో, ఆకర్షించినట్టుగా ఉండదేమో అని కొంచెం విశ్లేషణ చేద్దాము, కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది అప్పుడు అనేసి కొంచెం విశ్లేషణ చేశాను. కానీ నాదెంత అజ్ఞానమే, పూర్తి అజ్ఞానంతో నేను చేసిన విశ్లేషణలో ఏం తప్పులున్నా దయచేసి నన్ను క్షమించండి. ఇందులో ఏమాత్రం ఒప్పులున్నా అన్ని సద్గురువులైన తాతగారివి, తప్పులేమన్నా అన్నీ నావి. నేను నా పఠనంలో కానీ నా విశ్లేషణలో కానీ ఎటువంటి తప్పులు ఉన్నా అందరూ నన్ను మన్నించండి. ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. తర్వాత అంశాన్ని తర్వాత దాంట్లో పఠించుకుందాం.